ఈ రోజున శేషయ్యమెట్టలో మరి వార్డ్ ఇన్ఛార్జ్ పోలు విజయలక్ష్మి గారు నేతృత్వంలో మరి మన అందరి యొక్క ప్రియతమ నాయకుడు వాసంశెట్టి గంగాధర్ గారి ఆధ్వర్యంలో యువకులందరూ కూడా జాయిన్ అవుతా ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో. మిమ్మల్ని అందరినీ కూడా మనస్ఫూర్తిగా మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తా ఉన్నాం. మరి అదే రకంగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన మాజీ శాసనసభ్యులు రుడా చైర్మన్ గారు రౌతు సూర్యప్రకాశ్రావు గారికి, అదేవిధంగా అన్న కడియాల సీను గారికి, సోదరుడు ఉదయ్ రాణా గారికి, అదేవిధంగా అదే రకంగా యువజన విభాగం అధ్యక్షుడు పీతా రామకృష్ణ గారికి, మరి వేదిక ముందున్న మహిళా మనులందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ఈరోజు జగనన్న ప్రభుత్వంలో పేదలకి అందరికీ కూడా మంచి జరుగుతా ఉందా లేదా? ఒప్పుకుంటారా అందరూను? పేదల ప్రభుత్వం జగనన్న ప్రభుత్వమా కాదా? పేదలకు అందరికీ మంచి జరుగుతుందమ్మా, ఇళ్ల స్థలాలు వచ్చాయా, పథకాలు అన్నీ వస్తున్నాయి కదా, ఇంకా ముందు ముందు కూడా వస్తాయి, కంగారు పడద్దు ఎవరు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చాలా అద్భుతమైన పరిపాలన పేదలందరికీ కూడా అందిస్తూ ఉన్నారు. నిరుపేద అన్న వాళ్ళు ఎవరు కూడా నాకు సొంత ఇల్లు లేదు అనే ఆవేదన ఎవరికి ఉండకూడదు. ప్రతి ఒక్కరికి కూడా జీవితంలో కోరుకునేది నాకు ఇల్లు ఉందా లేదా, నా కడుపు నిండా తినడానికి తిండి ఉందా లేదా, నా పిల్లలు ప్రయోజకులు అయ్యారా లేదా, ఇవే కోరుకుంటారు. చక్కగా ఇవాళ జగనన్న ప్రభుత్వంలో ప్రతి మహిళ చేతిలో కూడా డబ్బులు ఆడుతూ ఉన్నాయి. ఆడుతూ ఉన్నాయమ్మా లేదా? చేతిలో డబ్బులు ఆడుతూ ఉన్నాయి కదా. మనం ఎవరి దగ్గర కూడా చెయ్యి చాచక్కర్లా. ఇవాళ జగనన్నే మనకి బ్యాంక్ అకౌంట్లో డబ్బు వేస్తా ఉన్నాడు. ఒక అన్నలాగా, ఒక కొడుకులాగా మీ అందరికీ కూడా పేదరికం అనేది లేకుండా చేస్తా ఉన్నాడు. ఇవాళ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు కోరుకున్నది ఏంటమ్మా? సమాజంలో ప్రజలందరూ కూడా సమానంగా ఉండాలనేది కోరుకున్నారు. గూడూరు రాధిక గారు మన ఎంపీ అభ్యర్థి గారి సతీమణి, వారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతాను.
అది ఒకటే కోరుకుంటున్నారు, ఎవరు కూడా ఏది కోరుకోవట్లా. మరి ఇవాళ జగనన్న అన్నీ చేస్తూ ఉన్నాడు, కానీ మళ్ళీ తోడేళ్ళు గుంపు ఒకటి మళ్ళీ ఏకమైంది. ఏకమయ్యి వాళ్ళు మళ్ళీ ఓట్లు అడుగుతా ఉన్నారు. గుంపు, తోడేళ్ళు గుంపు, వీళ్ళతో పాటు ఇంకా ఉన్నారు సైడ్ ఆర్టిస్టులు, ఇంకా చాలా మంది ఉన్నారు. ఇప్పుడు వీళ్ళందరూ కూడా కలిపి జగనన్న పైన యుద్ధం ప్రకటించారు. ఎందుకు ప్రకటించారు అని అడుగుతా ఉన్నారు. ఇవాళ పేదలకు అందరికీ కూడా సంక్షేమం అందిస్తా ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు హయాంలో జగనన్నకి ఇద్దరికి తేడా రెండు అంశాలు చెప్తానమ్మా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పేదలకి 41,000, ఆంధ్రప్రదేశ్ కాదు రాజమండ్రిలో 41,000 ఇళ్ల స్థలాలు ఇస్తా ఉన్నారు. కానీ చంద్రబాబు గారి టైంలో టిడ్కో ఇల్లులు 5,000 ఇల్లులు కూడా ఇలా సగంలో ఆపేస్తే మనం వచ్చే కంప్లీట్ చేసాం. మనం కంప్లీట్ చేసాము. 5,000 ఇల్లులు ఎక్కడ, 41,000 ఇల్లులు ఎక్కడ, తేడా చూడండి ఎంత తేడా ఉందో. అంటే 10 రెట్లు దగ్గర దగ్గరగా. అంటే రాజమండ్రి ఒక్క నగరంలోనే ఇంత తేడా ఉంది. మరి పెన్షన్లు 1000 రూపాయల పెన్షన్ చంద్రబాబు నాయుడు గారు 14,000 మందికి ఇచ్చేవాడు. కానీ ఇప్పుడు జగనన్న 3,000 పెన్షన్ 32,000 మందికి ఇస్తా ఉన్నారు. అంటే డబల్ కన్నా ఎక్కువ. కానీ పెన్షన్ ఇచ్చేది 3 రెట్లు ఇస్తా ఉన్నాడు. అంటే పేదలందరికీ కూడా మంచి చేస్తా ఉన్నది జగనన్న ప్రభుత్వం. ఇవాళ మీ అందరూ ఒకటిగా అయితే గుర్తుపెట్టుకోండి అమ్మా, చాలా మంది ఇక్కడ మహిళలు పెన్షన్ తీసుకుంటా ఉన్నారు కదా, తీసుకుంటున్నారు లేదా? చేతులు ఎత్తండి అమ్మా, ఎవరెవరు తీసుకుంటున్నారు? పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. పెన్షన్ తీసుకునే వాళ్ళు పాత పెన్షన్లు ఎలా తీసుకునేవారమ్మా? క్యూ లైన్, క్యారేజీలు కట్టుకునేవారు. 1000 రూపాయలు పెన్షన్ తీసుకుంటే 100 రూపాయలు కమిషన్ తీసుకునేవారు గతంలో. ఇప్పుడు ఏం చేస్తా ఉన్నారు? వాలంటీర్ పిల్లలు ఇంటికి వచ్చి ఇస్తా ఉన్నారు. ఒకవేళ చంద్రబాబు నాయుడు వస్తే ఏం జరుగుతుందమ్మా? క్యారేజ్లా
ఇంకా ఆ పింఛన్లు కూడా రావండి, ఇంకా
కాదు, ఆహా అలా అని అనుకుంటున్నారా?
అవి కూడా రావు.
అలా అనుకుంటున్నారా? ముందర మీ పెన్షన్లు ఉంటాయి లేవు ఫస్ట్ అది చూడండి. క్యారేజీలు మాట తర్వాత, ముందర పెన్షన్లు ఉంటాయో లేవో తెలీదు. వాళ్ళు కేవలం ఏంటంటే వాళ్ళు తెలుగుదేశం నాయకులకి వాళ్ళకి జన్మభూమి కమిటీలు మళ్ళీ రెడీ అయిపోతాయి, వాలంటీర్లు పోయి. మళ్ళీ పెన్షన్లు ఉంటాయో లేవో తెలియదు ఫస్ట్, తర్వాత క్యారేజీలు మాట తర్వాత. అది జగనన్న మళ్ళీ వస్తే ఏం జరుగుతుందమ్మా?
ఇంటికి వస్తుంది. అది 4,000 వస్తుందా 5,000 వస్తుందా మేనిఫెస్టోలో ప్రకటిస్తారు. మనకి సుఖమైన జీవితం కావాలి. వృద్ధాప్యంలో కోరుకునేది ఏం కోరుకుంటారు? కడుపు నిండా తిండి పెట్టేవాళ్ళు ఉంటే చాలని కోరుకుంటారు కదా. మరి అదే రకంగా రేషన్ ఇంటికి వస్తా ఉంది. చంద్రబాబు నాయుడు వస్తే ఏం జరుగుతుంది? మళ్ళీ క్యూ లైన్, మళ్ళీ అది ఇస్తాడో లేదో తెలియదు, కార్డులు ఉంటాయో లేదో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు కార్డులు పెరిగిపోయినాయి. చంద్రబాబు నాయుడు చేయలేడు ఇవన్నీ. కార్డులు ఉంటాయో లేవో తెలియదు. ఇవన్నీ కూడా జరుగుతాయి. మళ్ళీ ఇళ్ల స్థలాలు, ఇవాళ 25,000 ఇల్లులు మొన్న ఇచ్చాం. మొన్న మొన్న తీసుకున్న వాళ్ళు ఎవరైనా ఉన్నారమ్మా ఇళ్ల స్థలాలు? ఇంకెవరైనా ఉన్నారా ఇళ్ల స్థలాలు? మీరు అందరూ ఉన్నారు కదా. జగనన్న వస్తే ఇక్కడ మనం ఎమ్మెల్యే కింద గెలిస్తే మీకు 10 లక్షల రూపాయలు విలువ చేసే ఇళ్ల స్థలము, ఇల్లు కట్టించే బాధ్యత మేము తీసుకుంటాం. 10 లక్షలని నేను ఎలా చెప్తున్నాను అంటే, ఇవాళ రాజమండ్రి చుట్టుపక్కల ఎక్కడ చూసుకున్నా కానీ డిటిసిపి లేఅవుట్ మనం ఇచ్చింది మామూలు లేఅవుట్ కాదు, డిటిసిపి 10% పార్క్ ఉన్న లేఅవుట్. ఎక్కడ చూసుకున్నా 12,000 గజం ఉంది. ఇవాళ 55 గజాలు ఇచ్చాం, అంటే 6.5 లక్షలు పైమాట. పిఎంఏవై నుంచి 1,80,000 వస్తూ ఉంది, అంటే 8 లక్షల రూపాయలు అయింది. ఇది కాక ఇంకా మనము రోడ్లని, డ్రైన్లని, పెద్ద లేఅవుట్లు అయితే అంగన్వాడీ స్కూల్స్ అని, మామూలు స్కూల్స్, హాస్పిటల్స్ ఇవన్నీ వస్తాయి. ఇవన్నీ వస్తే మీకు ఇచ్చే ఆస్తి విలువ 10 లక్షల రూపాయలు ఉంటుంది. అది జగనన్న వస్తేనే జరుగుతుంది. అదే చంద్రబాబు నాయుడు గారు వచ్చారనుకోండి, ఏమవుతుంది? మళ్ళీ క్యాన్సిల్ అయిపోతాయి. ఎందుకంటే మొన్నటిదాకా కోర్టు కేసు వేసింది వాళ్ళే, ఇవ్వనివ్వకుండా. ఇప్పుడు జగనన్న మీకు ఇళ్ల స్థలాలు ఇస్తే మరి వాళ్ళకి ఇష్టం ఉంటుందా? మరి ఇదే జరుగుతుందమ్మా. ఇవన్నీ కూడా మనం గుర్తుపెట్టుకొని మనకి ఎవరు మంచి చేస్తా ఉన్నారు, ఏ ప్రభుత్వం మంచి చేసింది అనేది గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కళ్ళు. ఇవి చేస్తే ఖచ్చితంగా మంచి జరుగుతుందని మీ అందరికీ కూడా తెలియపరుస్తూ, మరి రాబోయే రోజుల్లో కూడా ప్రతి కుటుంబానికి మంచి జరగాలి. అదేవిధంగా ప్రత్యేకించి మన శేషయ్య మెట్ట ప్రాంతం, దీన్ని ఒక అద్భుతమైన ప్రాంతం కింద గోదావరి గట్టు తీరం ఉంది. మీకు ఎప్పుడు కూడా ముంపుకు గురవుతూ ఉంటుంది. ఆ ముంపు బాధ నుంచి తప్పించే కార్యక్రమం చేపడతాం. ఆ గేట్లు కూడా మరి విజయలక్ష్మి గారు పట్టుకుని అది చేయించుకున్నారు. ఇంకా మొత్తం అన్నీ కూడా రాబోయే రోజుల్లో అటు కోటిలింగాల ఘాటు దగ్గర నుంచి ఇటు గోదావరి గట్టు మార్కండేయ స్వామి ఘాటు దాకా ఇవన్నీ కూడా కలిపే కార్యక్రమం చేయబోతా ఉన్నాం. సో ఖచ్చితంగా నేను బాధ్యత తీసుకుంటా, అన్ని రకాలుగా కూడా మంచి చేసే కార్యక్రమం చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, మరి నాకు ఈ అవకాశం ఇచ్చిన మరి గంగాధర్ గారు, మరి వారు సమక్షంలో మరి ఇవాళ janasena నుంచి, తెలుగుదేశం నుంచి మరి జాయిన్ అవుతున్న ప్రతి సోదరుడికి, ప్రతి మిత్రుడికి మరి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాం. ఖచ్చితంగా ఈ టెంపుల్స్ యొక్క అభివృద్ధిని ఖచ్చితంగా చేద్దాము. మీకు అందరికీ కూడా తెలుసు, అక్కడ ఏబి నాగేశ్వరరావు పార్క్ దగ్గర వినాయకుడి గుడి ఏ రకంగా తయారు చేస్తాం చూసారా లేదా? దాన్ని అడ్డుకోవడానికి ఎన్ని దుష్ట శక్తులు ప్రయత్నం చేసే తెలుసు కదా, తెలుసా తెలీదా? ఇవాళ ఎంత అద్భుతంగా ఉందంటే ఆ విగ్రహాన్ని చూస్తూ ఉంటే నాకే ఆశ్చర్యం అనిపిస్తూ ఉంది. ఇంత వైభవంగా మరి మొక్కులు తీర్చే సిద్ధి వినాయకుడిలా ఉన్నారు. సో ఖచ్చితంగా మనం మంచిగా తయారు చేపిద్దామని మీ అందరికీ కూడా తెలియపరుస్తుంది.
రౌతు సూర్యప్రకాశ్ అనే నేను. ఇవాళ మీరు ఎవరైనా ఏదైనా చూస్తే అక్కడ రజక కళ్యాణ మండపం చూసే ఉంటారు. అంటే మీరు అన్నీ చెప్పను కానీ రజక కళ్యాణ మండపం చూస్తే ఒకనాడు ఎలాగుంది, దానికి శ్రీకారం చుట్టింది ఇప్పుడు నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే 25 లక్షలు. తర్వాత రాజమండ్రి రాజకీయాల్లో 3 దశాబ్దాలు ఏసీవై రెడ్డి గారే రాజమండ్రి అన్నట్టుగా పరిపాలించినటువంటి వ్యక్తి. వారి అమ్మాయి ఎవరు? విజయలక్ష్మి గారు, వారి అమ్మాయి ఆమె. అలాగే రాజకీయాల్లో కాకలు తీరినటువంటి వ్యక్తి వాసంశెట్టి గంగాధరం. నాకు తెలుసుండగా చాలాసార్లు మీ ఇద్దరు గొడవలు పడేవాళ్ళు. ఎంచేతనంటే ఆటో కార్మికులకి అన్నిటికీ మా ఇళ్ళన్నీ మొత్తం మాకు ఇచ్చేయాలండి, మా బట్టల వర్తకులకి అందరికీ ఇచ్చేయాలంటే నేను అనేవాడిని, మీరు ఒక్కరే కాదు కదా అందరూ ఉండేవారు కదా అని. అలా నిరంతరం కూడా పోరాడుతూ ఇవాళ ఇక్కడ టీడీపీలో ఉన్న వాళ్ళని, జన సైనికులు అందరినీ తీసుకొచ్చి జాయిన్ చేసేటంటే గంగాధరం ఒక అడుగు ముందుకు వేసేటంటే అది విజయానికి నాందిగా చెప్తున్నాను. అలాగే కడియాల వీర వెంకటరావు గారిని వాళ్ళ నాన్నగారు మంచి కడియాల సీను గారు, అలాగే ఉదయరాణా గారు, మా రామకృష్ణ యూత్ లీడరు మా రామకృష్ణ, ప్రత్యేకించి మీ అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ వాళ్ళ భరత్ గారి గురించి మేమందరూ పనిచేస్తామంటే తెలుగుదేశంలో ఎవరైనా ఒకరి పేరు చెప్పండి. అధికారంలోకి వచ్చారు, ఇంతకు ముందు మేయర్ చేశారు, ఎమ్మెల్యే చేశారు, ఎవరైనా కనబడ్డదా ఎప్పుడైనా? ఆవిడ ఎప్పుడైనా కనబడలేదు కదా. మేము ఉన్నాం, పదవి లేకపోయినా మేము ఎప్పుడు ఇవాళ ఎవరికి ఏ కష్టం వచ్చినా ఉంటాం. మరి రేపటి రోజున మీరు ఒకటే ఆలోచించండి, ముఖ్యమంత్రి గారు ఇచ్చిన పథకాలు చెప్పాలని అంటే మీకు ఎన్ని పథకాలు ఉన్నాయంటే అన్ని పథకాలు ఇచ్చారు. అలాంటి అన్ని పథకాలు రాలేదు కదా. ఇవాళ ఆయన డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో వేసేస్తున్నాడు. డైరెక్ట్గా మీ బ్యాంక్ అకౌంట్లో వేస్తున్నారు. ఎవరికి? పురుషులకు కాదు, అంతా స్త్రీలకే. చేయూత అవనివ్వండి, నాడు నేడు అవనివ్వండి, పిల్లలు ప్రతిదీ కూడా అమ్మబడి అమ్మబడి చేయిపోదు లోను మరి మనం రుణం, మరి ముఖ్యమంత్రి గారు రుణం తీర్చుకోవాలంటే ఎప్పుడు తీర్చుకోవాలి? ఇప్పుడే తీర్చుకోవాలి. మరి దానికి ఆయన రుణం, ఆయన ముఖ్యమంత్రి అవ్వాలంటే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అవ్వాలి? ఎవరు అవ్వాలి? మన గుర్తు ఏంటి? మన జీవితాలు హాయిగా ఉండాలంటే మన కాబట్టి భరత్ గారిని ఇంకా ఒక్క నిమిషం, భరత్ గారి గురించి ఇంకా నేను ఎక్కువ చెప్పక్కర్లేదు. ఎంచేతనంటే యువకుడు మంచి వయసులో ఉన్నాడు, ఏమో స్పీడ్గా పనిచేస్తున్నాడు. ఏమి చేయలేనోడు కోటేస్తారా? నిరంతరం ప్రజల కోసం ఊరిని అభివృద్ధి చేసినటువంటి యువకుడు అయినటువంటి భరత్ గారు కోటేస్తారా మీరు బాగా? మీ ఉత్సాహం చూస్తుంటే Rajahmundry లో ఎక్కువ మెజార్టీ శేషయ్యమెట్ట దగ్గర వచ్చేలా కనబడుతుంది. మీ ఉత్సాహాన్ని బాక్సులు ఇప్పితే అంటున్నాడు. మీ ఉత్సాహం బాక్సులు ఇప్పితే అలా కనబడాలి. ఓటేసే దగ్గర తప్పనిసరి. అంటే ఏం లేదమ్మా, మీరు ఒకటి ఆలోచించండి. మన జీవితాల గురించి వాళ్ళు జగన్ గారు ఎంతో కష్టపడి కరోనా కోవిడ్లో ఎంతో మంది ఇబ్బంది పడినా కూడా ఎక్కడి నుంచి తెచ్చారు, ఎలా తెచ్చారు డబ్బులు మన అక్క చెల్లెమ్మలకి ఇచ్చారు. అలాగే రేపు పొద్దున భరత్ గారు లాంటి మంచి వ్యక్తిని ఎన్నుకున్నారనుకో, ఊరు వస్తే Rajahmundry ఏంటంటే ఇంత మార్పు వచ్చింది అంటున్నారు. ఇంకా బాగా చేస్తాడు ఆయన, చదువుకున్నాడు, విద్యాధికుడు. కాబట్టి మీరు అందరూ ఆశీర్వదించండి. మీరు మీ పిల్లలు అందరూ బాగుండాలని అంటే భరత్ గారు ఎమ్మెల్యే అవ్వాలి, అక్కడ ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు అవ్వాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.
గౌరవనీయులు శ్రీ రౌతు సూర్యప్రకాశ్రావు గారు, అలాగే మరి ఈ వార్డు కార్పొరేటర్ గారు శ్రీమతి పోలు విజయలక్ష్మి గారు, ఇక్కడ మన కడియాల శ్రీనివాస్ గారు, ఉదయ్ రాణా గారు, ఇక్కడ యూత్ టీమ్గా ఉన్నటువంటి ముఖ్యంగా మన తోటరాము, బసవ, వీళ్ళ టీం అందరూ కలిసి ఈ రోజున ఇక్కడ ఒక కార్యక్రమం పెట్టారు. ఈ కార్యక్రమానికి ప్రధానమైనటువంటి కారణం మార్గాని భరత్రామ్ గారు Rajahmundry యొక్క రూపురేఖలనే మార్చేశారు. ఇదొక టూరిస్ట్ కేంద్రంగా మార్చేశారు. ఇవాళ ఎక్కడ చూసినా ఏ పక్కకి వెళ్ళినా కూడా మనకు బ్రహ్మాండమైనటువంటి ప్రదేశాలు అందంగా తీర్చిదిద్దారు. వీధులైతే, డ్రైనేజెస్ అయితే ఏవైతే ఇవాళ ఎంతో మంది ఎంపీలు వచ్చారు, వెళ్ళారు, మరి ఎమ్మెల్యేలు వచ్చారు, వెళ్ళారు. కానీ ఇక్కడ మాత్రం ప్రత్యేకించి Rajahmundry యొక్క రూపురేఖల్ని మార్చినటువంటి సందర్భం కనపడలేదు. కానీ మార్గాని భరత్రామ్ గారు తనకున్నటువంటి సీఎం గారితో ఉన్నటువంటి ఏదైతే ఆ స్నేహం ఉందో, అత్యంత సన్నిహితమైన సంబంధాలు ఉన్నాయో వాటిని బట్టి వందల కోట్ల రూపాయలు ఇవాళ తీసుకొచ్చి ఇవాళ రాజమండ్రిని అభివృద్ధి పరచడంలో ముందంజ వేశారు. అందువల్ల యూత్ టీమ్గా ఉన్నటువంటి మార్గాని భరత్రామ్ గారిని మనం సపోర్ట్ చేయాలి, ఆయన్ని బలపరచాలి. ఆయన్ని శాసనసభ్యులుగా తీసుకొస్తే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు తీసుకొస్తే ప్రభుత్వంలో ఆయనకి అత్యంతమైనటువంటి విలువైనటువంటి స్థానం దొరుకుతుంది. మనం ఆయన్ని రాజమండ్రి శాసనసభ్యులుగా గెలిపించి తీరాలి అత్యంత మెజారిటీతో అనేటువంటి ఆలోచనతో మరి ఇక్కడ ఉన్నటువంటి చాలా మంది యూత్ కుర్రాళ్ళు, మరి tdp అవ్వచ్చు, జన సైనికులు అవ్వచ్చు, వీరందరినీ Ysrcp పార్టీలోకి వారందరినీ తీసుకురావడం జరుగుతుంది. తద్వారా మార్గాని భరత్రామ్ గారు బలమైనటువంటి వ్యక్తిగా మరి పార్టీని బలపరిచినట్టుగా ఉంటుందనేటువంటి ఆలోచనతో ఇక్కడ వీరందరూ కలిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని స్వాగతించి ఈరోజు ఈ కార్యక్రమం చేసి ఉన్నాం. అందుకు మీరందరూ కూడా మరి మీ విలువైనటువంటి సమయాన్ని ఇక్కడ వెచ్చించి ఇక్కడ కూర్చున్నందుకు ప్రత్యేకించి మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. నేను మాట్లాడే ముందు శ్రీమతి పోలు విజయలక్ష్మి గారు వారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.